గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని కొనబడును అదే రోజు ఆన్లైన్ డబ్బులు ఇవ్వబడును తిరుపతి అసెంబ్లీ సీటుకు కూటమిలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది కూటమి నాయకులు ఆరని శ్రీనివాసుల పూర్తిగా అక్కడ జనసేన నాయకుడుగా ఉన్నటువంటి కిరణ్ రాయల్ వైపు మొగ్గు చూపిస్తున్నట్టుగా తెలుస్తుంది కిరణ్ రాయల్ టికెట్ ఇస్తే గనక కిరణ్ రాయల్ లాంటి స్థానికుడికి టికెట్ ఇస్తే అక్కడ గెలిచే పరిస్థితి ఉంటుంది కానీ ఆరణి శ్రీనివాసులు గెలిచే పరిస్థితి లేదు కింది స్థాయిలో ఉన్నటువంటి కూటమికి సంబంధించిన కింది స్థాయి నాయకత్వం పూర్తిగా ఆయనకి వ్యతిరేకంగా పనిచేస్తుంది టికెట్ కన్ఫామ్ చేసి ఇన్ని రోజులైనా కలిసిగట్టుగా కలుపుకొని పోయి అక్కడ ప్రచారం చేసిన పరిస్థితి లేదు సో ఆరణి అని శ్రీనివాసులు అభ్యర్థిత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో మార్చాలంటూ పెద్ద ఎత్తున డిమాండ్ వస్తుంది ఇవాళ తిరుపతికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వెళ్తున్నారు సో అక్కడ ఈ టికెట్ గొడవ మీద జరుగుతున్నటువంటి ప్రస్తుత రగడ మీద పవన్ కళ్యాణ్ భేటీ అవకాశం కనిపిస్తుంది ఆరణి శ్రీనివాసల్ని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మూడు పార్టీల నేతల మీద ఉంది ఆయన్ని ఆయన అభ్యర్థిత్వాన్ని మీరు స్వాగతించాలి అని చెప్పి జరుగుతున్న రెండు గొడవని సర్దుమణిగించేలా పవన్ కళ్యాణ్ ప్రయత్నం చేయబోతున్నట్టుగా తెలుస్తుంది అట్ ద సేమ్ టైం కిరణ్ రాయలు కూడా నాకు ఒక అవకాశం కల్పించండి అని చెప్పి మరొకసారి పవన్ కళ్యాణ్ ని కోరే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది సో ఇవాళ తిరుపతిలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ టూర్ అనేది ముఖ్యంగా హాట్ గా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది ఆరాని శ్రీనివాసులు గెలిచే పరిస్థితి లేదని నేతలు ఖరాఖండిగా పవన్ కళ్యాణ్ ముందే చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది అక్కడ వాస్తవ పరిస్థితి ఏంటో మనం తెలుసుకుందాం ప్రస్తుతం అక్కడ జనసేన నాయకుడిగా ఉన్నటువంటి టికెట్ ఆశించి ముందు భంగపడ్డ కిరణ్ రాయల్ ఎవరైతే ఉన్నారో వారికి ఫోన్ చేసి అసలు ఏటో క్లారిటీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫోన్ రింగ్ అవుతుంది హలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు తొమ్మిది నొక్కండి ఇంకా ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్ కిరణ్ రాయల్ గారు నమస్తే సార్ నేను మనం టీవీ నుంచి వలీ మాట్లాడుతున్నాను సార్ ఎలా ఉన్నారు కిరణ్ రాయల్ గారు తిరుపతిలో సీటు విషయానికి సంబంధించి కొంత ఏదో రగడ జరుగుతుందనే సమాచారం వస్తుంది ఆర్ఎండి శ్రీనివాసులు గారిని మార్చేసి కిరణ్ రాయల్ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయబోతున్నట్టు ప్రచారం జరుగుతుంది అసలు నిజమేంటి సార్ అలాగే పవన్ కళ్యాణ్ కానీ ఆయన స్థానికేతలు కాదు అతను వైసీపీ నుంచి వచ్చాడని చెప్పి ఇచ్చాము అది గత నెల రోజులుగా పంచాయతీ తిరుపతిలో బాగా హాట్ గా జరుగుతోంది నాట్ ఓన్లీ జనసేన టీడీపీ కేడర్ కూడా పనిచేయడం లేదు పూర్తిగా ముఖ్య నాయకులు ఎవరైతే డుమా కొట్టారు ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లాము కాబట్టి స్వయంగా ఈ పంచాయతీ తెచ్చడానికి పవన్ కళ్యాణ్ గారు తిరుపతికి వస్తున్నారు ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చాక ఆయనతో మాట్లాడుకొని ఒక అవి అవకాశం ఉంటే అవి అభ్యర్థిని మార్చమని అడుగుతాం లేకపోతే ఉన్న అభ్యర్థికి పనిచేయడానికి సిద్ధమవుతాము ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అంటే అవసరం ఉంటే అవకాశం ఉంటే అభ్యర్థిని మార్చండి అంటున్నారు కానీ మెజారిటీ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు మీ వైపే మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తుంది కిరణ్ రాయలకి టికెట్ ఇవ్వాల్సిందే అంటూ చాలా మంది నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది ఒక నెల రోజుల నుంచి ఏమంటారు మీరు సార్ అంటే పార్టీకి పదిహేను సంవత్సరాలు పనిచేస్తున్నాం కాబట్టి బాధ ట్రై రాలేదు రాలేకపోయింది కానీ కళ్యాణ్ గారు తర్వాత మనం మాట్లాడలేకపోయాం కుదరలేదు కాబట్టి ఆ నిరసనంత వ్యక్తం చేస్తారు ఈ రోజు కళ్యాణ గారు అందరితో మాట్లాడాక కొంచెం అవన్నీ కూడా సర్దుమణి కొంచెం కూల్ అవుతున్నా ఆశిస్తున్నాము నాకు కూడా తగిన ప్రాధాన్యత ఏదైనా ఇస్తారు భవిష్యత్తులో మంచి అంటే చేస్తారా లేకపోతే సార్ సర్దుమణిలా చేస్తారని కోరుకుంటున్నా మార్చే అవకాశం ఉన్నా కూడా మార్చే అవకాశం కనిపిస్తుంది ఎందుకంటే ఇక్కడ సర్వే ప్రకారం అన్ని సర్వే రిపోర్ట్ కూడా తనకి నెగిటివ్ రావడం అవన్నీ కూడా చేరడం టీడీపీ కేడర్ లో ఉన్న నాయకులు కూడా అసంతృప్తితో ఉండడం ఇక్కడ వైసీపీ క్యాడర్ ను ఓడించాలంటే జనసేన టీడీపీ కలిసి పనిచేయాలన్నప్పుడు కొన్ని డిస్టర్బెన్స్ లేకుండా చేసుకుంటే మంచిది దాని కూడా ఎవరికి సీట్ ఇచ్చినా పనిచేస్తామని చెప్పి చెప్పడం ఇవన్నీ కూడా కొంచెం డిస్టర్బెన్స్ జరుగుతాం తిరుపతి కానీ ఒకటి ఒకటి అడుగుతున్నాను కిరణ్ రాయల్ గారు మీలాంటి నాయకులు ఉన్నారు అక్కడ స్థానికులు ఉన్నారు మీ అందరినీ కాదని స్థానికేతరుని తీసుకొచ్చి పెట్టి టికెట్ ఇవ్వటం మళ్ళీ ఇప్పుడు ఈ టికెట్ ప్రకటించిన తర్వాత ఇలాంటి పరిస్థితి రావటం ఎందుకు ఇట్లా అంటారు సార్ అంటే జగన్మోహన్ రెడ్డి ఈ రాయలసీమలో ఏకైక సీటు బలజ సీట్ ఇచ్చి అతన్ని ఓడి తర్వాత గెలిచిన తర్వాత ఏమీ పవర్ లేకుండా తర్వాత అతన్ని హామీలు ఇచ్చి అతను మోసం చేయడం తారణ శ్రీనివాసులు అతన్ని చాలా ఇబ్బంది పెట్టారో తెలిసి అతను జనసేనకి రావడం అలాంటి వ్యక్తికి సీట్ ఇచ్చి బలిజల కాపులకు న్యాయం చేస్తామని పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయము ఇవన్నీ కూడా కరెక్టే కానీ ఇక్కడ ఏమైందంటే ఇక్కడ లోకల్ ఫీలింగ్ తిరుపతి విషయానికి కళ్యాణ్ గారి దృష్టికి పోలేదు తప్ప మార్చే ఉండొచ్చు లేకపోతే చూడాలి ఓకే అంటే ఇప్పుడు మీ వైపు నుంచి ఏంటి సార్ ప్రయత్నాలు ఏ విధంగా ఉన్నాయి స్థానికుడికి ఇవ్వాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ వైపు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నేరుగా తిరుపతికి వస్తున్నటువంటి ఈ సందర్భంగా మీరేం చెప్పదలుచుకున్నారు సార్తో కళ్యాణ్ గారు అవకాశం ఇస్తే పోటీ చేస్తాను ఓకే లేదు అంటే ఏదైనా మంచి భరోసా కల్పించి అతను గెలిపించుకోరండి మీకు అంతా భరోసా గారు ఎలా ఇస్తారు ఇస్తే ఖచ్చితంగా దాన్ని ఉంటాం సార్ ఫైనలీ కళ్యాణ్ మా కోసమైనా మాకు మా గౌరవం దూరం వస్తున్నాడు కాబట్టి ఇప్పుడు ఆర్ఎస్ శ్రీనివాస గారికి టికెట్ ఇచ్చే సందర్భంగా మీలాంటి నాయకుల్ని సంప్రదించారా లేదా మీ అభిప్రాయం తెలుసుకున్నారా లేదా అంటే అప్పుడు చేర్చింది నేనే అండి చేర్చింది నేనే బట్ అసలు తిరుపతి ఓకే శత్రువుని తీసుకొచ్చి మీ నెత్తి మీద పెట్టుకున్నారా అట్లా ఫీల్ అవుతున్నారా కాదు కాదు రాజకీయాల్లో ఇలాంటి జరుగుతాయి ట్విస్ట్ని తెలుసుకున్నామండి ఇదే చేయలేము బట్ ఎనీవే కళ్యాణ్ గారి మాటకి మేము గౌరవించాలి ఆయన నిర్ణయం చూద్దాం అన్ని సర్వేల రిపోర్ట్ అని మా దగ్గర ఉన్నాయి కళ్యాణ్ గారి దగ్గర ఉన్నాయి ఈ రోజు ఫస్ట్ టైం ఆయన సీట్ అనౌన్స్ చేసిన తర్వాత జనసేన టీడీపీ నాయ ముఖ్యమంత్రితో కలుస్తున్నారు కాబట్టి ఏమైనా అవకాశం మార్చే అవకాశం అంటే ఒక ప్రచారం బలంగా జరుగుతుంది మీరు కూడా అసంతృప్తితో ఉన్నారు తీవ్రంగా పార్టీ మారే ఆలోచన చేస్తున్నారని చెప్పి ఒక చర్చ అయితే ఒక ప్రచారం అయితే ఉంది మరి ఇది ప్రచారమేనా లేకపోతే ఇందులో కొంతమేరకైనా నిజం ఉందా చెప్పాలా ఉండి ప్రచారం సార్ నేను పార్టీ మారే అవకాశం లేదు నేను కళ్యాణ్ గారితో ఉంటా లేకపోతే పిఠాపురంకి వెళ్ళి చేసుకుంటాను ఇక్కడ ఇష్టం లేకపోతే అబ్బాయి నేను పిఠాపురం వెళ్ళి హ్యాపీగా పవన్ కళ్యాణ్ గారి గెలుపు కృషి చేసుకుంటా నేను నా వర్గం పోతాం కానీ వేరే పార్టీకి వెళ్ళడం వేరే జెండా పట్టుకోసం మళ్ళీ నేను మహేష్ లాగా తీసుకురండి చుట్టు తీసుకురండి అదే ఒక ఉదాహరణగా కనిపిస్తున్నారు పోతిన మహేష్ ఎంతో నిబద్ధతగా జనసేన కోసం పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేస్తానని చెప్పారు ఎవరైనా నేను పార్టీ మారితే గనక కొబ్బరి మండల నరికే కత్తి ఎవరైనా కార్యకర్త తీసుకొచ్చి నా చేయైనా నరకండి అని చెప్పేసి పెద్ద ట్రోల్ చేస్తున్నారు మీరు కూడా దీని మీద మాట్లాడిన విషయం తెలిసింది సో ఇలాంటి పరిస్థితుల్లో గ్రౌండ్ లో కొన్ని సంవత్సరాలుగా జన జనసేన కోసం పోటీ పార్టీ కోసం కష్ట వాళ్ళకి టికెట్ రావట్లేదే అన్న ఒక బాధ కనిపిస్తున్న నేపథ్యంలో ఏం జరగబోయే అవకాశం ప్రజారాజ్య పార్టీ నుంచి కంటిన్యూ అవుతున్నా పరిస్థితులు అన్ని తెలుసు మహేష్ ఏదో ఆఫీస్ వచ్చాడు అతను వర్కౌట్ కాదు వెళ్ళిపోయాడు రెండు వేల పంతొమ్మిది సీట్ ఇచ్చా మహేష్ కి ట్వంటీ ఫోర్ కుదరలేదు నేను రెండు వేల పంతొమ్మిదిలో సీట్ రాలేదు రెండు వేల ఇరవై నాలుగు సీట్ రాలేదు అసలు మాకు ఏమి రాకమైన మేము పనిచేస్తున్నాం అంటే పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేస్తున్నాము కానీ అవకాశం కోరుకుంటాం తప్పేం కాదు కానీ అది అదృష్టం ఉండాలి అదృష్టం మాకు లేదు కాదు సార్ ఇప్పుడు అదృష్టం అనేది సెకండరీ కదా ముందు పార్టీ కోసం ఎవరైతే కష్టపడి పని చేస్తున్నారో వాళ్ళని గుర్తించాల్సిన అవసరం ఉందా లేదా మీరు ఓపెన్ గా చెప్పండి గుర్తింపు ఉంది కాబట్టి ఇరవ పవన్ కళ్యాణ్ గారు తిరుపతి గుర్తించాము ఆహా ఇరవై ఒక్క స్థానాలే జనసేన పోటీ చేస్తుంది అందులో కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు సొంత పార్టీ నాయకులు పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళని పరిగణలోకి తీసుకోలేదు ఇలాంటి భావన చాలా మందిలో ఉంది సార్ మీరు ఓపెన్ గా చెప్పండి సార్ రాజకీయాలు రాజకీయం మనం జగన్మోహన్ రెడ్డి ఓడించాలి అన్ని తీసుకున్న సీట్లు గెలవాలి కొంతమంది కార్యకర్తలు ఉన్నా కూడా వాళ్ళు గెలిచే అవకాశం ఉండదు తిరుపతిలో గెలిచే అవకాశం ఉంది వస్తుంది భవిష్యత్తు కోసం అంటే మీరు గెలిచే అవకాశం ఉన్నా సరే ఎందుకు పట్టించుకోవట్లేదనే కదా ఎందుకు మిమ్మల్ని పరిగణలోకి తీసుకోలేదనే కదా పాయింట్ ఇక్కడ అదే చెప్తున్నాం కదా సార్ ఇక్కడ పరిస్థితి ఏమంటే అతను ఒక సీనియర్ నాయకుడు ప్రధాన పనిచేస్తాడు జగన్మోహన్ రెడ్డి అతను మోసం చేశాడు అలాంటి వ్యక్తికి మనం ఇస్తే కాపు సామాజిక వర్గం న్యాయం జరుగుతున్న ఆలోచనతో పవన్ కళ్యాణ్ సీట్ పార్టీకి సంబంధించిన నాయకులు ఏమన్నారు అభ్యర్థిత్వం మీద సార్ వాళ్ళు టీడీపీ ముఖ్య నేతలు ఎవరు కూడా పనిచేయడం లేదు ప్రజా ఖాళీగా ఉన్నారు

ఓకే అంటే కిరణ్ రాయల్ అభ్యర్థిత్వం కూడా ఖరారయ్యే అవకాశం కూడా ఉండొచ్చు ఉండొచ్చారు ఫైనల్గా ఒక మాట సార్ కిరణ్ రాయల్ గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో టీడీపీ బీజేపీ నాయకులు కూడా మీట్ అవుతున్నారా తిరుపతిలో చూద్దాం సార్ మీకు కన్ఫర్మ్ అయితే ఫస్ట్ ఇంటర్వ్యూ మాకే ఇవ్వాలి ఓకే థ్యాంక్ యూ సో మచ్ అండి ఫోన్ అందుబాటులోకి వచ్చి మాట్లాడినందుకు థ్యాంక్ యూ సార్ సో అది కిరణ్ రాయలు చెప్తున్నారు అక్కడ ఆరణి శ్రీనివాసుల మీద అభ్యర్థిత్వం మీద పూర్తి వ్యతిరేకత ఉంది జనసేన నుంచే కాదు టీడీపీ బీజేపీ నాయకులు కూడా ఎవరు సహకారం అందించలేదు ఆయనకి టికెట్ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి ఒక్కసారి కూడా కలిసి పనిచేసిన పరిస్థితి లేదు సో ఎవరైనా సరే స్థానిక నాయకుడికి అవకాశం ఇస్తే కనుక డెఫినెట్గా గెలిపించుకుంటామని కేడర్ కింది స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది తిరుపతిలో ముఖ్యంగా ఈ మూడు పొలిటికల్ పార్టీలు పూర్తిగా ఆర్ని శ్రీనివాసుల అభ్యర్థిత్వం ఈ వ్యతిరేకిస్తున్నట్టుగా తెలుస్తుంది పవన్ కళ్యాణ్ గారు ఈరోజు తిరుపతి వెళ్తున్నారు ఈ రత్స మీద టికెట్ గొడవ మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో అందరితో మాట్లాడి పరిస్థితిని సద్దుమణిగించేలా చేసి ఆరని శ్రీనివాస్ని గెలిపించండి అందరూ కలిసికట్టుగా పనిచేయండి కూటమి అభ్యర్థిని గెలిపించండి అని చెప్పి కోరే అవకాశం అయితే కనిపిస్తుంది అలాగే అట్ ద సేమ్ టైం ఇప్పుడు ఈ మూడు పార్టీలకు సంబంధించిన కూటమి నాయకులు కూడా అంతే ధీటుగా స్థానికుడిని పెడితే బాగుంటుందని చెప్పి చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది మరి పవన్ కళ్యాణ్ గారు కిరణ్ రాయలు అక్కడ ముందు వరుసలో ఉన్నారు జనసేన పార్టీ నుంచి స్థానికుడుగా ఉన్నారు ఆయనకి టికెట్ ఇస్తే బాగుంటుందని చర్చ ఒకవైపు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి ఏమన్నా మనసు మార్చుకుంటారా ఆరణ్యం కాకుండా వేరే వాళ్ళకి ఇస్తారా కిరణ్ రైల్కి ఏమైనా ఇచ్చే ఆలోచన ఏమైనా చేస్తారా సో పూర్తిగా ఈ విషయం మీదే తిరుపతి రాజకీయంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది సో పవన్ కళ్యాణ్ గారి రాక తర్వాత అక్కడ సమాలోచనల తర్వాత మీటింగ్ తర్వాత ఎలాంటి పరిణామాలు జరుగుతాయో చూద్దాం థ్యాంక్ యూ